నమస్తే, NH media news కు స్వాగతం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రజలకు మెరుగైన సుపరిపాలనను చేరువ చేసేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ జోగిపేట తనకు కన్నతల్లి లాంటిదన్నారు. ఆందోల్ ప్రజలు ఆశీర్వదించి నన్ను గెలిపించి జీవితాన్ని ఇచ్చారు. మీ అందరికీ రుణపడి ఉంటాను. ఈ ప్రాంత అభివృద్ధిలో నా పాత్రల ఖచ్చితంగా ఉంటుందన్నారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర సంగారెడ్డి జిల్లా ఆందోల్ జోగిపేట మున్సిపల్ పరిధి 17, 18 వార్డుల్లో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పాల్గొన్నారు. అనంతరం లబ్ధిదారుల నుండి అభయహస్తం దరఖాస్తులను మంత్రి స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఈ 9.5 ఏండ్ల కాలంలో నిరుపేదలకు ఇండ్లు, ఇండ్ల స్థలాలు అందించడంలో గత ప్రభుత్వం వైఫల్యం చెందిందని విమర్శించారు. అర్హులైన పేదలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కార్యాచరణను ప్రారంభించిందన్నారు. కాంగ్రెస్ 6 గ్యారంటీ పథకాల హామీతో అభయహస్తం ద్వారా లబ్ధిదారుల నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నామన్నారు. ఈ దరఖాస్తుల పరిశీలన అనంతరం అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలను పెంపు చేసి పేదలకు అన్ని కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఉచిత వైద్యం అందేలా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేస్తుందన్నారు. జోగిపేట పట్టణంలో ఇంకా ఇండ్లు లేని పేదలు ఉన్నారు. వారికి త్వరలో ఇండ్లను అందిస్తామన్నారు. ఆందోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలో ఇప్పటి వరకు లబ్ధిదారుల నుండి 3800 అభయహస్తం దరఖాస్తులు వచ్చాయన్నారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర.
కూడా అమల్లో భాగంగా డిసెంబర్ 20 నుండి జనవరి 6 ప్రజాపాలన పెద్దలు 17వ వార్డు ఆకుల సత్యనారాయణ సార్ 17వ వార్డు సభ్యులు చిట్టిబాబు సార్ మంత్రి వారిని ఘనంగా సన్మానిస్తున్నారు. ఈ ప్రకారం 6 గ్యారంటీల లోపల తెలంగాణ రాష్ట్రంలో బల చేయూతనియాలని మహాలక్ష్మి గృహజ్యోతి చేయూత గౌరవ కమిషనర్స్ సంగారెడ్డి జిల్లా additional collector for revenue Shrimati Madhavi madam కూడా వేదిక కూర్చోాలనుకుంటున్నాం.
అట్లా ఇస్తా.
2001 నుండి మలిదశ ఉద్యమంలో ఏ అయ్యప్ప శ్రీనివాస్ గారు మరి ఆ రోజు చేసినటువంటి పోరాటంలో ఆయన మీద కేసులైనాయి. ఆ ఎఫ్ఐఆర్ నమోదులో ఈరోజు సార్ గారికి మొట్టమొదటిది ఈరోజు అప్లికేషన్. అమ్మా తాత స్వప్న అనిల్ గౌడ్ స్వామి దంపతులు స్వామి అయ్యప్ప స్వామి ఈరోజు సార్ అప్లికేషన్ పెట్టండి అమ్మా. స్వామి నువ్వు కూడా పట్టు. తర్వాత.
రుక్సానా బేగం, రుక్సానా బేగం బాబాయ్.
ప్రభుత్వం అనేది మీ దగ్గరికి రావాలి. ప్రతి గ్రామానికి, ప్రతి వాడుకు ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం అనేది మీ దగ్గరికి రావాలి. మీ మనసులో ఉన్న ఆశయాలు, ఆశలు, కోరికలు, కష్టాలు, మనం ఎదుర్కొంటున్న కష్టాలు, ఒక ప్రభుత్వము, సర్కారు ఏ రకంగా మమ్మల్ని కాపాడుకుంటుంది, అది ఆలోచన సర్కారుకు కలగాలి. గతంలో సోనియా గాంధీ గారు 6 గ్యారంటీల మీద, 6 గ్యారంటీలు అంటే 6 వాగ్దానాలు చేసింది. ప్రధానంగా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, రెండోది పేదవారి ఆరోగ్యానికి సంబంధించి 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ బీమా ఇస్తాము, ఆరోగ్యశ్రీ తోటి 10 లక్షల వరకు ఉచిత వైద్యం అందిస్తాం అనేది రెండోది. ఇంకా 4 మిగిలినాయి. అందులో మహాలక్ష్మి పథకం ఒకటి, గృహజ్యోతి 2, అంటే ఇంటి కరెంటు కనీసం 200 యూనిట్ల కన్నా ఉచితంగా ఉండాలి అని చెప్పేసి. ఆ తర్వాత ఇండ్ల స్థలాలు, ఇండ్లు, రైతు భరోసా, చే పెన్షన్. సరే పెన్షన్లు వస్తాయి, ఎట్లయినా వస్తాయి, కానీ 9.5 ఏళ్ళలో మనకి ఇల్లు రాలేదు, ఇళ్ళ జాగా లేవు, కొడుకులు ఎదిగిర్రు, కోడళ్ళు వచ్చిర్రు, అత్తమామని ఇంట్లోకి బయటకు వెళ్ళగొడుతుర్రు. జాగ్రత్త నువ్వు కూడా, నేను అత్తమామల గురించి చెప్తున్నా. మహాలక్ష్మి పథకం, మహాలక్ష్మి కూడా వస్తుందప్ప, కానీ ఇల్లు లేవు మాకు, ఇళ్ళ జాగాలు లేవు. ఇప్పుడు జోగిపేటకి ఇళ్ళ జాగాలు ఇవ్వాలి, ఇల్లు కట్టాలి పేదోళ్ళకు. వయసు పెరుగుతున్నది, పిల్లలు ఎదిగిర్రు, ఆడపిల్లలు బయటకు ఇచ్చినాము, కొడుకు పెళ్లి చేసుకున్నాడు, కోడలు వచ్చింది, సంసారాలు ఇట్లా, ఉద్యోగాలు, ఇవన్నీ ఆలోచన చేసి సర్కారు మీ దగ్గర రావాలి, ప్రభుత్వం మీ దగ్గర రావాలి. ఏ అయితే లేదా కాంగ్రెస్ ఆలోచన చేస్తుందో, సర్కారు ఆలోచన చేస్తుందో, ప్రభుత్వం ఆలోచన చేస్తుందో, ఆ దిశగా మీరు కూడా అర్థం చేసుకునేసి మీ యొక్క మనసులో ఉన్న భావనలు ఈ అప్లికేషన్లో నింపి కౌంటర్లు ఉన్నాయి మీకు ఈడ, ఆ కౌంటర్లో మీరు దరఖాస్తులు ఇస్తే మీ రసీదు తీసుకోవాలి. ఈ అన్ని దరఖాస్తులు, అప్లికేషన్లు కూడా అన్ని ప్రభుత్వం తీక్షణంగా పరిశీలించి అర్హత ఉన్న లబ్ధిదారునికి ఖచ్చితంగా న్యాయం చేయాలి. ఆ దిశగా ఈ ప్రభుత్వం ఆలోచన ఉంది. ఆ నేపథ్యంలోనే ఈ ప్రజాపాలన అనే కార్యక్రమము ప్రతి వార్డు, ప్రతి గ్రామము, ప్రతి మండలము, ప్రతి జిల్లా, యావత్ తెలంగాణలో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసి 28వ తేదీ నుంచి 6వ తేదీ వరకు రోజు ఇది నడిపించాలి, ఈ సభ నడవాలి, ప్రతి గ్రామంలో ఈ వ్యవస్థ నడవాలి అని చెప్పి ఓ నిర్ణయం తీసుకున్నాం. కనుక అందులో భాగమే మీ వార్డులో కూడా ఈ కార్యక్రమాన్ని యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వ అధికారులు మీ దగ్గర రావాలి, మీ దరఖాస్తులు ఇవ్వాలి, మీరు దరఖాస్తులు నింపాలి, తిరిగి మీరు ఇవ్వాలి, దానికి మీరు రసీదు తీసుకోవాలి, ఆ తర్వాత ప్రభుత్వం నిర్ణయం చేయాలి అని ఒక ఆలోచన, ఒక గొప్ప ఆలోచన ఈరోజు చేసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. నేను కూడా మీ దగ్గరకు వచ్చి లేకపోతే సార్ గెలిచిండు మంత్రి ఏం రాలేదంటారు, మనం ఇంకో బాధ నాకు. అలాగా దాంతో నా బాధ్యత మీ అందరూ నాకు మళ్ళీ జీవితం ఇచ్చిండ్రు, ఎప్పుడు రుణపడి ఉంటా మీకు, ఎప్పటికీ నా తల్లి జోగిపేట అంటే ఎప్పటికీ రుణపడి ఉంటాను. కనుక ఖచ్చితంగా నేను ఈ ప్రాంతానికి న్యాయం చేయాలి, న్యాయం చేసే దిశగా నా కృషి ఉంటుందని చెప్పి సవినయంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.